Hi friends, welcome to Chinna A/C Tech channel. Friends, మన ఈ వీడియోలో కోల్డ్ స్టోరేజ్లో రిఫ్రిజరేషన్ సిస్టమ్ ఎలా పనిచేస్తుందని తెలుసుకుందాం. మనకి కోల్డ్ స్టోరేజ్ వచ్చేసరికి ఒక 3-4 ఫ్లోర్స్లో అట్లా ఉంటుంది కోల్డ్ స్టోరేజ్లో. ఇవి ఈ కోల్డ్ స్టోరేజ్లో అంటే ఇప్పుడు ఒక 3 ఫ్లోర్స్ అనుకుందాం. ఇందులో ఈ 3 ఫ్లోర్స్ మొత్తం ఈ సైడ్ వాల్స్ మొత్తం థర్మోకోల్తో ఇన్సులేట్ చేయబడి ఉంటుంది. ఓకే, అంటే ఈ 3 ఫ్లోర్స్ ఎలా ఉన్నాయంటే ఈ మనకి లుక్ లైక్ ఇది లార్జ్ టైప్ రిఫ్రిజరేషన్ ప్లాంట్ ఉంటుంది. మనకి ఇవి అగ్రికల్చరు అంటే చిల్లీస్, కాటన్, ఏదైనా అగ్రికల్చర్ ఆనియన్స్ కానీ అట్లాంటివి ఇక్కడ స్టోర్ చేయడానికి మనం ఈ కోల్డ్ రూమ్స్ యూజ్ చేస్తాం. ఇక్కడ మనకి కోల్డ్ రూమ్స్లో వచ్చేప్పటికి +2 డిగ్రీస్ నుండి +8 డిగ్రీస్ వరకు మెయింటైన్ అవుతూ ఉంటాయి. అంతకంటే అంటే +10, +13 అట్లా అవ్వకూడదు. అక్కడ ఏదైనా పవర్ అట్లా పోయినా కానీ ఒక 6 అవర్స్ ఈ కూల్ అనేది బయటకు పోకుండా ఇవి మొత్తం థర్మాకోల్తో ఇన్సులేట్ చేస్తారు. ఇప్పుడు ఈ రిఫ్రిజరేషన్ సిస్టమ్ అని తెలుసుకుందాం. ఇది కంప్రెసర్. ఈ కంప్రెసర్ వచ్చి ఇవి మల్టీ స్టేజ్ కంప్రెసర్. అంటే ఇది ఒకే స్ట్రోక్లో సక్షన్ డిశ్చార్జ్ అట్లా, అంటే ఒక స్ట్రోక్లోనే ఒకవైపు 2 సైడ్స్ సక్ చేసుకుంటూ 2 సైడ్స్ డిశ్చార్జ్ చేయడం అట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. మల్టీ స్టేజ్ కంప్రెసర్ ఇది. ఓపెన్ టైప్ రెసిప్రోకేటింగ్ కంప్రెసర్ ఇది. ఓకే, ఇక్కడ దీనికి ఒక ఆయిల్ సపరేటర్ ఉంది. ఇది మనకి కండెన్సరు, ఇది వచ్చి మనకి రిసీవరు, ఇది పంప్ మోటార్, ఇది వాటర్ సర్క్యులేటింగ్ పంప్ మోటార్. ఇది మన కండెన్సర్ కూల్ చేయడానికి. ఇది వచ్చి ఎవాపరేటర్, ఇది fin and tube type evaporator. ఇవి వాటిని ఎయిర్ త్రో చేయడానికి ఫ్యాన్స్. ఓకే, ఇక్కడ మనకి రెసిప్రోకేటింగ్ కంప్రెసరు, ఇవి ఒక ఎలక్ట్రిక్ మోటార్ ద్వారా ఇవి రన్ అవుతాయి. ఇది వచ్చి పుల్లి. ఈ పుల్లికి వి బెల్ట్, ఎలక్ట్రిక్ మోటార్కి ఈ పుల్లికి ఒక వి బెల్ట్ సాయంతో ఇది కంప్రెసర్ రన్ అవుతుంది. ఓకే, ఇది మనకు వచ్చి ఇది స్ట్రైట్ గ్లాసు. ఇందులో కంప్రెసర్ ఆయిల్ ఎంత ఉందని తెలుసుకోవడానికి మనకి విజిబిలిటీ ఉంటుంది అనమాట, కనపడుతూ ఉంటుంది మనకి. ఓకే, ఇక్కడ మనకి ఈ ప్లాంట్స్ వచ్చి ఈ ప్లాంట్స్లో మనకి అమోనియా గ్యాస్ వాడతారు. అంటే NH3 లేదా మనకి ఆర్ రిఫ్రిజరెంట్లో వచ్చేసరికి R717 అని మేము పిలుస్తాము దానికి. ఓకే, ఇక్కడ ఈ కోల్డ్ స్టోరేజ్లో మనకి కండెన్సర్ కూల్ చేయడానికి మనకు ఇవి వాటర్ కూల్డ్ కండెన్సర్. అంటే మనం పంపు ద్వారా మన కండెన్సర్ని కూల్ చేస్తూ ఉంటాం. ఇవి సైకిల్ చెప్తున్నప్పుడు చెప్తాను. ఓకే, ఇది మన కంప్రెసర్. ఇక్కడ మనకి వేపర్ అమోనియాని ఇక్కడ కంప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ డిశ్చార్జ్ అవుతుంది. దీంట్లో మ్యాన్ వాల్, ఆపరేట్ వాల్స్ ఉంటాయి.
ఓకే, ఇవి ఇక్కడ ఈ రిఫ్రిజిరెంట్ డిశ్చార్జ్ లైన్లో మనకు ఒక ఆయిల్ సపరేటర్ ఉంటుంది. ఈ ఆయిల్ సపరేటర్ ఇక్కడ మనకు వచ్చేది వేపర్ కాబట్టి వేపరు ఇలా ఇక్కడ కొంచెం వేపరు ఇక్కడ ఇట్లా వెళ్ళిపోతుంది పైకి. మనకి వీటికి వచ్చేసరికి ఆయిల్ డెన్సిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ ఆయిల్ సపరేటర్ నుంచి ఆయిల్ కిందకి వచ్చేసి తిరిగి మనకి ఇక్కడ కంప్రెసర్కి వస్తుంది. ఇక్కడ సోలార్ వాల్ మెకానిజం సోలార్ వాల్ పనిచేస్తుంది అనమాట ఇందులో ఆయిల్ రావడానికి. ఇక్కడ మనకి ఆయిల్ సపరేటర్ నుంచి ఇక్కడ కండెన్సర్కి ఇక్కడ high pressure high temperature vapour కండెన్సర్కి వచ్చినప్పుడు ఇక్కడ మనం కండెన్సర్ని కూల్ చేయడానికి మనం ఇక్కడ వాటర్ని వాడుతున్నాం. ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఉంటుంది, ఇది వాటర్ ట్యాంక్. ఈ వాటర్ ట్యాంక్ నుంచి ఇది వాటర్ సర్క్యులేట్ పంపు. ఈ పంపు ఇక్కడ వాటర్ని ఈ కండెన్సర్ కాయిల్ పైకి తీసుకెళ్తుంది. ఇది వచ్చి హెడర్ ఇది. ఓకే, ఈ హెడర్కి ఇక్కడ నాజిల్స్ ఉంటాయి. ఇవన్నీ నాజిల్స్. ఈ నాజిల్స్ ద్వారా కండెన్సర్ కాయిల్ మీద వాటర్ స్ప్రింక్లింగ్ అవుతూ ఉంటుంది. ఈ వాటర్ స్ప్రింక్లింగ్ అవుతున్నప్పుడు ఈ కూల్ వాటర్ వల్ల లోపల ఈ కూల్ వాటర్ ఈ కాయిల్స్లో ఉన్న వేపరు హాట్ రిఫ్రిజిరెంట్ని అబ్జర్వ్ చేసి ఈ రిఫ్రిజిరెంట్ కూల్ అయిపోతుంది. ఇక్కడ రిఫ్రిజిరెంట్ కూల్ అయ్యి టెంపరేచర్ డ్రాప్ అయ్యి మనకి రిఫ్రిజిరెంట్ ఇక్కడ రిసీవర్ ట్యాంక్కి వస్తుంది. అంటే ఇక్కడ టెంపరేచర్ కండెన్సర్ అవుట్లెట్ వచ్చేప్పటికి పూర్తిగా డ్రాప్ అయిపోతుంది. మనకి లిక్విడ్ కానీ ప్రెజర్ మాత్రం ఉంటుంది. హై ప్రెజర్ లిక్విడ్ రిఫ్రిజిరెంట్ మనకి రిసీవర్కి వస్తుంది. ఓకే, ఈ రిసీవర్ నుంచి మనకి రిఫ్రిజిరెంట్ ఇలా ఎవాపరేటర్ ఇక్కడ ఎక్స్పాన్షన్ వాల్ ఉంది, ఎక్స్పాన్షన్ వాల్లోకి వెళ్తుంది. ఇక్కడ ఎక్స్పాన్షన్ వాల్లో మనకి పవర్ ఇక్కడ ఇది టెంపరేచర్ ప్రెజర్ రెడ్యూసర్ ఎక్స్పాన్షన్ వాల్. ఇక్కడ పూర్తిగా ప్రెజర్ డ్రాప్ అయ్యి ఈ రిఫ్రిజిరెంట్ ఎవాపరేటర్లోకి ఎంటర్ అవుతుంది. మనకి ఎవాపరేటర్ వచ్చి ఈ మనకి ఇది కోల్డ్ రూమ్ కదా, కోల్డ్ రూమ్కి టాప్లో ఉంటుంది అనమాట. కోల్డ్ రూమ్కి టాప్లో ఉండి ఒక ఫోర్స్, ఈ ఫోర్స్ ద్వారా ఈ ఫ్యాన్ ఫోర్స్ ద్వారా కిందకి కూలింగ్ త్రో చేయబడుతూ ఉంటుంది. ఓకే, ఇక్కడ లిక్విడ్ అమోనియం గ్యాస్లో ఎవాపరేటర్లోకి ఎంటర్ అయినప్పుడు మనకి ఈ ఫ్యాన్స్ ఎయిర్ని త్రో చేస్తూ ఉంటాయి కిందకి ఎవాపరేటర్ కాయిల్ మీదగా. అంటే ఈ కోల్డ్ రూమ్లో ఉన్న ఎయిర్ని ఇట్లా సక్ చేసుకొని ఇట్లా సర్క్యులేట్ చేస్తూ ఉంటుంది అనమాట. కాయిల్స్ మీదగా ఫ్లో చేస్తూ ఉంటుంది. అప్పుడు ఈ ఫుడ్ ఇక్కడ ఈ ఫుడ్ ఐటమ్ కానీ ఏదైనా ఈ సబ్స్టెన్స్లోని హీటు మన ఫ్యాన్ల ద్వారా పైకి వచ్చి ఇలా కాయిల్స్ మీద ఫ్లో అవడం వలన ఇక్కడ లిక్విడ్ అమోనియా వేపర్గా మారి తిరిగి ఇలా కంప్రెసర్కి సక్షన్ ద్వారా కంప్రెసర్కి వస్తుంది. ఓకే, ఇక్కడ మనకి రిసీవర్ ట్యాంక్ దగ్గర నుంచి ఈ లైన్స్ అన్నీ ఇన్సులేట్ చేయబడి ఉంటాయి. మొత్తం ఇలా అంటే కొంచెం వేసాం ఇక్కడ ట్రైన్లో ఇలా ఇన్సులేట్ చేయబడి ఉంటుంది అనమాట. ఓకే, మనకి ఈ కంప్రెసర్స్ వచ్చి సుమారుగా మేబీ ఒక 100 టన్స్ అట్లా ఉండొచ్చు. మనకి ఈ ఎలక్ట్రిక్ మోటార్ వచ్చి ఒక 10 HP motor అట్లా ఉంటుందన్నమాట. ఓకే, అంటే కెపాసిటీ ఈ ప్రాజెక్ట్ ఈ ప్లాంట్లు పెద్దవి కాబట్టి వాటి కెపాసిటీ అలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.